యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 140, కీర్తన 141. 140వ కీర్తనలో ఈ కీర్తనకారుడు దావీదు తన శత్రువులు తనను చుట్టుముడుతా ఉంటున్నప్పుడు ఆయన చేస్తా ఉంటున్న ప్రార్థనలు భాగభాగాలుగా చేస్తా ఉంటున్నాడు. మొదటి భాగంలో ప్రత్యేకంగా మొదటి 3 వచనాల్లో ఈ కీర్తనాకారుడు వారి యొక్క హృదయం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. వారి హృదయాలు కీడునే ఆలోచిస్తూ ఉంటున్నాయి. ఆ తర్వాత వారి నోటి మాటల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ ఈ కీర్తనకారుడు ప్రభుని, ప్రభు నన్ను అక్కడి నుంచి తప్పించు, వారి యొక్క పరిస్థితులు, వారి యొక్క పన్నాగాల నుంచి నన్ను తప్పించు అని అంటున్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. వారి హృదయాలలో వారు చెడు తలంపులు కలిగి ఉన్నారు. ప్రతిరోజు యుద్ధం చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళ నోటి మాటలు సర్పం యొక్క విషమును పోలి ఉన్నది అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి ఈ ఈ ఈ 3 అంతస్తులు ప్రతి జీవితంలో పతనం ముందు జరుగుతాయి. ఒకటి, హృదయం యొక్క స్థితి బాగోదు. ఆ తర్వాత మాట బాగోదు. ఆ తర్వాత ఆ వ్యక్తి క్రియలు బాగోవు. హృదయం బాగలేనప్పుడు ఆలోచనలు ఎప్పుడైతే బాగోవో ఆ తర్వాత మాట బాగోదు. ఆ తర్వాత క్రియలు బాగోదు. క్రియలు అనేవి ఎప్పుడో నిదానంగా బయటపడతాయి. కానీ హృదయ స్థితి తప్పింది అని అంటే ఇక ఆ తర్వాత మిగిలినవన్నీ తప్పిపోయాయి అని అర్థం. కనుక ప్రభు మనల్ని పిలిచేది మన హృదయంను ఆయన వైపు తిప్పడానికే. యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా చెప్తా వచ్చారు. బయట నుంచి వచ్చేది మనల్ని అపవిత్రపరచదు, కానీ మన లోపల నుంచి వచ్చే, మన హృదయం లోపల నుంచి వచ్చేవే మనల్ని అపవిత్రపరుస్తాయని యేసు ప్రభువారు చెప్తా ఉంటున్నారు. కనుక మన ఆత్మీయ జీవితాల్లో మనం లోపల నుంచి ఎప్పుడైతే ప్రత్యేకంగా ఉంటామో, మన హృదయం విషయంలో జాగ్రత్తగా ఉంటామో, బయట ఏం జరిగినా కూడా మనము వాటిల్ని సులువుగా జయించగలము. ఎలాంటి పరిస్థితి వచ్చినా మనం వాటిల్ని నెగ్గగలం. ఒకవేళ హృదయమే తప్పిపోతే బయట ఎంత క్షేమం ఉన్నా మనం పడిపోయినట్టే. కనుక మన హృదయాన్ని ప్రభు మీద పెట్టడం చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే యేసయ్యని హృదయంలో మనము ఆహ్వానిస్తాం, యేసుని హృదయంలో మనం కలిగి ఉంటాం. That is the seat, అదే ఆఫ్ our self. మన యొక్క స్వయం యొక్క కేంద్రం అదే, అక్కడే. అంటే మన హృదయము అని అంటే మన నేను అనే ఆ లోపల ఉంటున్న ఆ నేను అనే ఆ అహం, లేకపోతే నేను అనే ఆ స్థితి, అక్కడ ప్రభుని మనము కలిగి ఉన్నప్పుడు మిగిలినవన్నిటిని ఆటోమేటిక్గా ప్రభు మార్చేస్తాడు. మనము ట్యాప్ని, కుళాయిని శుద్ధి చేయడం బట్టి స్వచ్ఛమైన నీళ్ళు రావు, కానీ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో పైన శుద్ధి చేయడం బట్టి ఇక్కడి నుంచి నీళ్లు బాగొస్తాయి. అనేక సార్లు మనం వాతావరణం మారుస్తే బాగుంటుందేమో, పరిస్థితి మారితే బాగుంటుంది, ప్రజలు మారితే బాగుంటుందేమో, ఇంకేదో ఇంకేదో మారితే బాగుంటుందేమో అని అనుకుంటాం. కానీ మన హృదయమే మారాలి. మొదటి మెట్టు యేసుని రక్షకుడిగా ఎరగడం. యేసుని ఎప్పుడైతే రక్షకుడిగా ఎరుగుతామో ఇది మొదటి మెట్టు. యేసుని రక్షకుడిగా మనం ఎరిగినప్పుడు అప్పుడు మన జీవితంలో మనము అద్భుతమైన అద్భుతమైన విధానంలో ప్రభు దృష్టికి అనుకూలంగా రావడానికి మొదటి మెట్టు అదే రక్షించబడడం. రక్షించబడిన తర్వాత రెండవ మెట్టు ప్రతి విషయంలో దేవుడే ప్రభువు అని గ్రహించడం. ప్రతి కొన మన జీవితంలో జరుగుతున్న ప్రతి పరిస్థితి, ప్రతి విషయము, ప్రతి ఆ పరిస్థితి అంతయు ఆయన ప్రభుత్వం కిందే ఉంది అనే విషయాన్ని మనం గ్రహించడం. అంతేకాకుండా మూడోది, ఏ రోజుకి ఆ రోజు, ఏ విషయానికి ఆ విషయం, రోజు రోజుకి ప్రతి క్షణం అన్నీ ఆయన చేతికి అప్పగించుకోవడం, అప్పగించుకోవడం, అప్పగించుకోవడం. మన చేతిలో పెట్టుకోకుండా, మన చేతిలో వాటిల్ని తీసుకోకుండా ప్రభు చేతికి అప్పగించుకోవడం. రక్షించబడ్డం, అన్నిటికీ ఆయనే ఓనర్, ఆయనే ప్రభు అని గ్రహించడం, ప్రతీది ఆయన చేతికి అప్పగించడం. ఇది మన హృదయాన్ని క్షేమంగా పెడుతుంది. మన హృదయం ఎప్పుడైతే దేవుని మీద స్థిరంగా నిఖరంగా ఉంటుందో అప్పుడు మన హృదయం నిదానంగా మన ఆలోచనల్ని మార్చేస్తుంది. మన ఆలోచనలు మారిన తర్వాత నిదానంగా ఖచ్చితంగా మన నోటి మాటలు మారిపోతాయి. మన నోటి మాటలు మారిన తర్వాత మన క్రియలు ఖచ్చితంగా మారిపోతాయి. కనుక ఇది హృదయముతో మనం మొదలు పెట్టడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ తర్వాత 4వ వచనంలో ఇప్పుడు 4, 5 వచనాల్లో ఇక ఈ హృదయం చెడిపోయిన వాళ్ళు ఇప్పుడు నేరుగా బయటకు వచ్చేసి పని చేసేస్తా వచ్చారు. వీళ్ళు దావీదు చుట్టూ వీళ్ళు స్నేర్ లేకపోతే వీళ్ళు చుట్టూ వల వేసేస్తా వచ్చారు. చుట్టూ దావీదుని పట్టుకోవడానికి ఉరులు వేసేస్తా వచ్చారు. వాళ్ళు పరోక్షంగా పనిచేయడం మొదలు పెట్టేస్తా వచ్చారు. హృదయమును దేవుని చేతిలో పెట్టకపోతే ఇక ఆ తర్వాత ఆలోచనలు మన చేతిలో ఉండవు, మాటలు మన చేతిలో ఉండవు, ప్రణాళికలు మన చేతిలో ఉండవు, పనులు కూడా మన చేతిలో ఉండవు. వీళ్ళు నిదానంగా తప్పిపోయి దూరం వెళ్ళిపోతా వచ్చారు. ఆ తర్వాత 6వ వచనంలో ఈయన అంటున్నాడు, ప్రభా నువ్వు నా దేవుడివి, నీకే నేను మొరపెడతా ఉంటున్నాను, నువ్వు బలమైన రక్షకుడివి, ఆ యుద్ధపు దినాన్న నువ్వు నన్ను విమోచించేవాడివి అని 7, 8 వచనాల్లో అంటున్నాడు. ప్రభా నువ్వు వారిని ఓడించి వారిపై నాకు విజయం ఇవ్వగలిగిన వాడివి అని అంటున్నాడు. మెట్టుకి దావీదు యొక్క విజయానికి గల రహస్యమే ఇది. ఆ వ్యక్తి ఖచ్చితంగా తన హృదయం మాత్రం ప్రభు మీద నుంచి తొలగించబడకుండా చూస్తా వచ్చాడు. అందుకనే కొత్త నిబంధన విజయం అంతా ఏంటి అని అంటే మనమేదో పోరాడి జయించడం కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో సర్వాంగ కవచం ధరించమని చెప్తున్నాడు. ఈ సర్వాంగ కవచం ధరించిన తర్వాత మనం ఏం చేయాలి అని అంటే ప్రార్థన చేయమని చెప్తా ఉంటున్నాడు. ప్రార్థన అంటే ఏంటి? ఈ సర్వాంగ కవచం ధరించేది మనం ఏదో వెళ్ళిపోయి స్వచ్ఛందంగా శత్రువుతో పోరాడడానికి కాదు. ఏదో మనం సత్యం పట్టేసుకొని, ఏదో మనం విశ్వాసం పట్టేసుకొని వీటిలన్నిటితో మనం ఏదో ఇండిపెండెంట్ అయిపోయి శత్రువుతో పోరాడగలిగింది ఏమీ లేదు. ఇవన్నీ మనకేం చేస్తాయంటే దేవుని మీద ఎక్కువ డిపెండెంట్గా చేస్తాయి, దేవుని మీద ఎక్కువ ఆధారపడేటట్టు చేస్తాయి. దేవుని మీద ఆధారపడడమే మన విజయం, అంతే. దేవుని మీద ఆధారపడకుండా అన్ని పరిస్థితులు క్షేమంగా కలిగి ఉన్నా అది మన అపజయమే. దేవుని మీద ఆధారపడి దేవుని మీద ఆనుకొని ఉన్నప్పుడు పరిస్థితులన్నీ చెడిపోయినా మనం విజయవంతులమే. మన విజయం ఏంటి, మన అపజయం ఏంటి అంటే ఆయన మీద ఆధారపడడమే మన విజయం, ఆయన మీద ఆధారపడకుండా ఉండడమే మన అపజయం, అంతే. అది తప్ప వేరొక మాట లేదు. ఆ తర్వాత ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే ఈ కీర్తనాకారుడు వారు ఎలా నాశనం అయిపోవాలో 9, 10, 11 వచనాల్లో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళ మీద మండుచున్న బొగ్గులు పడుని గాక, వాళ్ళు జిగట కలిగిన ఊబుల్లో మునిగిపోయి ఎన్నడూ బయటకు రాకుండును గాక, వాళ్ళని కీడు వాళ్ళని తరిమి తరిమి వేటాడును గాక అని ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. అయితే కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే ఎక్కువ ప్రభు మన కొరకు మనల్నే ప్రార్థన చేయమంటున్నాడు. ప్రత్యేకంగా బల్ల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మనల్ని మనం పరీక్షించుకోమని చెప్తా ఉంటున్నాడు. శత్రువులపై విజయం కంటే ఇది పాత నిబంధన, శత్రువుపై విజయం చేసేది, మనుషులపై విజయం చేసేది పాత నిబంధన అయితే, కొత్త నిబంధన మనము మన సొంత స్వయంతో, మన సొంత ఇష్టంతో, మన సొంత ప్రణాళికలతో యుద్ధం చేస్తాం. ఇది వాస్తవమైన నిజమైన యుద్ధం. ఆ తర్వాత చివరిలో ఈ కీర్తనాకారుడు, ప్రభా నేనైతే నీ దగ్గర క్షేమంగా ఉంటాను, ఎందుకంటే 12వ వచనంలో అంటాడు, నేను పేదోడిని, దీనులని నువ్వు మొర వినేవాడివి. మట్టికి దావీదు యొక్క బలమే ఇది. ఆయన దీనుడిగా మొరపెడతా వచ్చాడు. దేవుడు సహాయం చేస్తే చాలు, దేవుడు దీనుల పక్షంగా ఉంటాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడనే విషయాన్ని చాలా చక్కగా గుర్తెరుగుతా వచ్చాడు దావీదు. ఇదే దావీదు యొక్క బలం, ఇదే దావీదుని ముందుకు తీసుకుని వెళ్తా వచ్చింది. ఎప్పుడైతే మనం దీనులమై నా బదులు దేవుడే, దేవుడే నా పరిహారే, దేవుడే నా ఆశ్రయం, దేవుడే నా సమస్తం, ఆయన చేతిలో సమస్తం ప్రతిష్ఠించుకుంటానని అనుకున్నాం, అదే మన విజయం, అదే మనల్ని ముందుకు తీసుకుని వెళ్ళేది. ఇప్పుడు కీర్తన 141, కీర్తన 141లో దావీదు తన ప్రార్థనలో ఒక చక్కటి మార్పును తీసుకొని వచ్చాడు. మొదటి 2 వచనాల్లో, ప్రభా నా మొర విను, నువ్వు నాకు సహాయం చేయి, అది సాయంకాలం వేసే ధూపంలాగా ఉండనిము అని అంటాడు. ఆ తర్వాత 3, 4 వచనాల్లో ఈ రెండు కీర్తనలో చాలా ప్రాముఖ్యమైన ప్రార్థన ఈ 3, 4 వచనాల్లో చేస్తాడు. 3, 4 వచనాల్లో ఆయన అంటున్నాడు, ప్రభా నేను నా నోటిని జాగ్రత్త పెట్టుకోవడానికి, నా నోటికి చిక్కం వేయడానికి సహాయం చేయ ప్రభా. ఆ తర్వాత అంటాడు, ప్రభా నా ఆలోచనలో నేను దుర్మార్గుల్లాగా దుర్మార్గత వైపు వెళ్లకుండా నన్ను కాపాడు అంటాడు. ఈ రెండు తన కొరకు తాను ప్రార్థన చేస్తున్నాడు. అంతకుముందు శత్రువుల నాశనం కొరకు ప్రార్థన చేశాడు, కానీ ఇప్పుడు తన నోరు కొరకు, తన హృదయం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. దీన్ని మించిన ప్రార్థన మన కొరకు వేరేది లేదు. ప్రభా నా నోరు, ప్రభా నా హృదయం. ఎప్పుడైతే మన నోరు మన హృదయాన్ని దేవుని దృష్టిలో సరి చేసుకుంటాం, దాన్ని మించిన జీవితం మరి ఒకటి లేదు. ప్రభు ఇలాంటి జీవితం కొరకే మనల్ని పిలుస్తా ఉంటున్నాడు, ఇలాంటి అంతస్తు కొరకే మనల్ని పిలుస్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే మనం ఆయన దగ్గరకు వస్తాం, ప్రభా నా నోటికి చిక్కమే, నేను ఏదంటే అది చేసేయడానికి, ఏదంటే అది మాట్లాడకుండానట్లు నన్ను ఆపు ప్రభా, నన్ను అధికారంలో పెట్టుకో అంటున్నాడు. ఆ తర్వాత నా హృదయం కూడా, ఇక్కడ ఆయన శత్రువుల గురించి మాట్లాడుతూ వాళ్ళు ఇష్టానుసారంగా విజృంభిస్తా ఉంటున్నారు. ఇప్పుడు నా హృదయం ఏం చెప్తుందంటే, నేను కూడా చెడు చేస్తే క్షేమంగా ఉంటాను కదా. అయితే ఇప్పుడు ఈయన అంటున్నాడు, ప్రభా నేను నా హృదయము ఇలాంటి దానికి అప్పగించుకోకున్నట్లు నాకు సహాయం చేయని అడుగుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో దావీదు యొక్క ప్రార్థన ఏంటంటే, ప్రభా నా క్షేమం కంటే నా హృదయం బాగుండడమే ప్రాముఖ్యమైంది. ఎంత చక్కటి ప్రార్థన. చాలాసార్లు ఎప్పుడైతే మనము మన క్షేమం కంటే, ఆ తర్వాత మన సమృద్ధి కంటే, మన భవిష్యత్తు కంటే మన హృదయ స్థితిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తామో అప్పుడు ఇవన్నీ కాపాడబడతాయి, మనం చాలా క్షేమంగా ఉంటాం. ఎప్పుడైతే భవిష్యత్తుని, డబ్బుని, సుఖాన్ని కాపాడుకోవడానికి మన యొక్క హృదయ స్థితిని మనము పాడు చేసేసుకుంటామో, మనం వదిలివేసుకుంటామో, మిగిలినవన్నీ ఆటోమేటిక్గా పాడైపోతాయి. దేవుడు మనల్ని పిలిచేదే దేని కొరకు అనంటే మన హృదయ స్థితిని సరిగ్గా పెట్టుకోవడానికి పిలుస్తున్నాడు. దావీదు ఇప్పుడు తన కొరకు తాను ప్రార్థన చేసి ఈ చక్కటి మాటని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత 5వ వచనంలో ఆయన అంటున్నాడు, మరి యొక్క చాలా ప్రాముఖ్యమైన విషయం అంటున్నాడు, నీతిమంతుడు నన్ను కొట్టనిమ్ము, నీతిమంతుని క్రమశిక్షణ కింద నన్ను తీసుకొని రా అని అంటున్నాడు. అది నాకు మేలు, అది నాకు తైలం లాంటిది అని చెబుతా ఉంటున్నాడు. వాస్తవంగా ఆ దావీదు ఎంత చక్కటి ప్రార్థన చేస్తా ఉంటున్నాడు అంటే, నాకు ఇతరుల క్రమశిక్షణ అవసరం ప్రభా అని ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. ఇక్కడ దావీదు చెబుతున్న ఈ మాట దావీదు యొక్క క్షేమానికి చాలా అద్భుతమైన కారణమై ఉంటున్నది. ఉమ్మడి ఇశ్రాయేలుకి ముగ్గురే రాజులు, సౌలు, దావీదు, సొలొమోను. సౌలుకి చెప్పేవాళ్ళు ఉన్నారు, కానీ సౌలు వినలేదు, చెడిపోయాడు. సొలొమోనికి చెప్పేవాళ్ళు ఎక్కువగా లేరు, చెడిపోయాడు. కానీ దావీదుకి చెప్పేవాళ్ళు ఉన్నారు, దావీదు కూడా సరి చేసుకున్నాడు. అదే దావీదు యొక్క క్షేమం. కనుక మన నోరు, మన హృదయం, మనం సరి చేయబడ్డాం. ఈ మూడంత క్షేమకరమైంది మరి ఒకటి లేదు. ఆ తర్వాత 6-7 వచనాల్లో శత్రువులు పతనం కొరకు మళ్ళీ ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. కానీ ఈ నేపథ్యం, ఈ పరిస్థితి, ఈ వాతావరణం అంతా ఇట్లుంటున్నప్పుడు 8వ వచనంలో అంటున్నాడు, నాకైతే ఇది ఒక్కటి చేయి ప్రభా, బట్ అనే మాట, నా దృష్టి మాత్రం నీ మీదే పెట్టనివి గాక ప్రభా, నా దృష్టి మాత్రం ఎప్పుడు సర్వోన్నతుడైన నీ మీదే పెట్టనివి గాక ప్రభా, నన్ను మరణానికి అప్పచెప్పొద్దు. చివరి వచనంలో అంటున్నాడు, దుష్టులు ఏ వలలైతే పెట్టుకున్నారో దాంట్లో వాళ్ళే పడతారు, నేనైతే క్షేమంగా నడుస్తా. మన క్షేమాన్ని నిర్ధారించేది మన హృదయమే, మన యొక్క భవిష్యత్తును నిర్ధారించేది మన హృదయమే. అయితే లోకం, సైతాను, ప్రజలు సులువుగా పైకెళ్ళే వీళ్ళందరూ అంటారు, హృదయంలో ఏముంది, మనము ఇవన్నీ బాగా చేసుకుంటే మనం బాగుంటాం. అయితే వాక్యం చాలా చక్కగా చెప్తుంది, మన హృదయం బాగుపెట్టుకుంటే మనం బాగుంటాం. మన హృదయంలో ఆయన రక్షకుడిగా ఎరగాలి, ఆయన ప్రభువుగా గుర్తించాలి. ప్రతి ఏరియాకి ప్రతి విషయం ఆయన చేతికి అప్పచెప్పాలి. దీనంత క్షేమకరమైనది ఇంకోట్లేదు.
పౌలు రోమా 8లో అంటున్నాడు, వీటిలన్నిట్లో అత్యధిక విజయం పొందుతున్నాం. విజయం పొందుతున్నాం అంటే సుఖంగా ఉన్నాడా, బాగున్నాడా అని అంటే లేదు. అదే అధ్యాయంలో ఖడ్గం అంటాడు, వస్త్రహీనత అంటాడు, ఉపద్రవం అంటాడు, కరువు అంటాడు, నానా రకాల శ్రమలు అంటాడు. అయినా మరి విజయం ఏంటి అని అంటే హృదయం ప్రభు మీద ఉంది, అదే విజయం. నా హృదయం ప్రభు మీద పెట్టి నిత్యము అప్రమత్తంగా, ఇదే నా విజయం, చుట్టూ ఏమన్నా జరగని కాక నా విజయం ఇదే అని గ్రహించాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో నిత్యము మా హృదయం నీ మీద పెట్టడానికి, మా నోరు, మా హృదయం, మా మనస్సులు వీటిల్ని నీ చేతిలో అప్పగించుకోవడమే విజయం అనే ఆ అవగాహనలో మమ్మల్ని నిలుపుతురమని యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.